నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దసరా తర్వాత జనసేన పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేయడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. దసరా విజయదశమి అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు విజయవాడలో జనసేన పార్టీ ఎమ్మెల్యేలతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కీలకమైన నిర్ణయాలు తీసుకున్నట్టు మనకున్న సమాచారం. పార్టీ బలోపేతం చేయాలి, బాధ్యత, ప్రతి కార్యకర్త కూడా భరోసా, ఈ అంశాలపైనే అడుగులు వేయాలి. జన సైనికులకి, వీర మహిళలకి జనసేన పార్టీ పూర్తి స్థాయిలో అండగా ఉండాలి. వాళ్ళు చేసే కార్యక్రమాల్లో పార్టీలో ఉన్న సీనియర్లు, పెద్దలందరూ కూడా గ్రామ స్థాయిలో కానీ, పట్టణ స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ ఎవరైనా సరే పూర్తిగా సహకారం అందించాలి. కానీ మరి అవాయిడ్ చేసే విధానం ఇటీవల కాలంలో ఆ పార్టీలో కొంత అసంతృప్తి ధోరణి పార్టీ కేంద్ర కార్యాలయానికి అందిన సమాచారం మేరకు పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యాఖ్యలు చేశారని ఎమ్మెల్యేల సమావేశంలో మనకున్న సమాచారం. మరి ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు జిల్లాల పర్యటన చేపట్టబోతున్నారు? ఏ జిల్లాలో పర్యటిస్తారు? ఏ జిల్లా నుంచి స్టార్ట్ చేస్తారు? గోదావరి జిల్లాలకి టాప్ ప్రయారిటీలోనే పవన్ కళ్యాణ్ గారు శ్రీకారం చుడతారనేది ఒక సమాచారం. అదేవిధంగా ఉత్తరాంధ్ర జిల్లాల నుండి మొదలు పెడతారనేది ఇంకొక సమాచారం. ఇట్లా రెండు రకాల అంశాలపైన జనసేన పార్టీ ఎమ్మెల్యేలతో పవన్ కళ్యాణ్ గారు చాలా కూలంకషంగా చర్చించారనేది మనకున్న సమాచారం. అదేవిధంగా జనసేన పార్టీలో ఇటీవల కొంతమంది ఎమ్మెల్యేలు నోటికి ఇష్టం వచ్చినట్లుగా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతున్న తీరుపైన కూడా పవన్ కళ్యాణ్ గారు ఒకంత ఆగ్రహం వ్యక్తం చేశారనేది ఎంటీవీకి ఎక్స్క్లూజివ్ ఉన్న సమాచారం. ఈ పార్టీకున్న ప్రజాదరణని రోజు రోజుకి పెంపొందించాలే తప్ప పార్టీలో ఏ నాయకుడైనా పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుండి క్రింది స్థాయి ప్రాథమికంగా ఉన్న క్రియాశీలక కార్యకర్త వరకు కూడా పార్టీ నిబద్ధత, పార్టీ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. పార్టీలో ఉన్నప్పుడు కొన్ని మాటలు వినేటప్పుడు లేకపోతే మాట్లాడేటప్పుడు కూడా కొన్ని అదుపులో ఉండాలి. వాటిని ఓపెన్ అవ్వడం వల్ల పార్టీకి డ్యామేజ్ వచ్చే అవకాశం ఉంది. బాధ్యత గల పదవులు ఉన్న వ్యక్తులు నోరు అదుపులో పెట్టుకుని ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎక్కడ ఏ సబ్జెక్ట్ మాట్లాడాలి కొంత తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది అనేది పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఎమ్మెల్యేలకి కొంతమందికి అర్థమయ్యేలా చెప్పారనేది మనకున్న సమాచారం. మరి పార్టీ క్షేత్రస్థాయిలో అడుగులు వేయాలి, భవిష్యత్తులో జనసేన పార్టీ మరింత బలోపేతం దిశగా అడుగులు వేయాలి.
మరిన్ని సీట్లు పెంచే విధంగా కూడా పార్టీలో భవిష్యత్తులో కీలక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. జిల్లాల్లో పార్టీ మరింత వేగవంతంగా అడుగులు వేయాలంటే జిల్లా నాయకత్వాల మార్పు పైన కూడా ఎమ్మెల్యేలతో కూడా పవన్ కళ్యాణ్ గారు చర్చించారనేది మనకున్న సమాచారం. ఏ జిల్లాకి ఎవరు అధ్యక్షులుగా ఉండాలి? ప్రస్తుతానికి జనసేన పార్టీలో ఉమ్మడి జిల్లాలకి అధ్యక్షులుగా ఉన్నారు. మరి జిల్లాల విభజన అయ్యి మిగిలిన పార్టీలు వైఎస్ఆర్సీపీ కానీ అటు టీడీపీ కానీ విభజన అయిన జిల్లాలకు అధ్యక్షులను పెట్టారు. ఒక జనసేన పార్టీకి ఉమ్మడి జిల్లాలకి అధ్యక్షులు ఉన్నారు. కాబట్టి విభజన జిల్లాల అధ్యక్షులను కూడా పెట్టే విషయంలో ఏ సామాజిక వర్గాలకి ప్రాతినిధ్యం కల్పించాలి, ఎవరెవరు పార్టీలు యాక్టివ్గా ఉన్నారు, ఎవరెవరికి జిల్లా అధ్యక్షులు ఇవ్వాలి, అదేవిధంగా ఒకవేళ జిల్లా అధ్యక్షులు ఇస్తే నియోజకవర్గ ఇన్ఛార్జీలు భవిష్యత్తులో ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికలకి అభ్యర్థిగా ఉండాలంటే ఎవరికి ఇవ్వాలి, మరి మిగిలిన సామాజిక వర్గాలకి ప్రాధాన్యత కల్పించాలి, ఎక్కువ సామాజిక వర్గం ఏ ఏ జిల్లాలో ఏ ఏ నియోజకవర్గ ఆ అంశాలపైన కూడా క్రోడీకరించుకుని ఇన్ఛార్జీల విషయంలో జిల్లా అధ్యక్షుల విషయంలో చాలా కూలంకుషంగానే పవన్ కళ్యాణ్ గారు కసరత్తు చేసి ఒక నిర్ణయానికి వచ్చారని తెలుస్తుంది. మరి అతి కొద్ది రోజుల్లోనే జిల్లాలకి జనసేన పార్టీ అధ్యక్షుల్ని నియమిస్తారని కూడా మనకున్న సమాచారం. అదేవిధంగా కొన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీని కూడా మార్పులు చేసి కొత్త వారికి బాధ్యతలు అప్పచెప్పి వారిని రాష్ట్ర స్థాయిలోనో జిల్లా స్థాయిలోనో కీలక బాధ్యతలు అప్పచెప్పి పార్టీని మరింత ప్రజల్లో తీసుకెళ్ళడానికి అలాంటి సీనియర్ నాయకుల యొక్క సేవల్ని జనసేన పార్టీ వినియోగించుకోవాలనే సంకల్పంతోనే నియోజకవర్గంలో ఉన్న నాయకుడిని జిల్లా స్థాయిలో లేదంటే రాష్ట్ర స్థాయిలోనో ఉపయోగించాలని ఒక ఆలోచన చేస్తున్నారని తెలుస్తుంది. మరి పార్టీ ఆలోచిస్తున్న విధంగా మరి నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉన్న కొంతమంది జిల్లాలకి లేదా రాష్ట్ర స్థాయికి ఆ పదవుల్లో వెళ్ళటానికి ఇష్టపడతారా, లేదంటే ఇన్ఛార్జిగానే కొనసాగుతారా? కొంతమంది అయితే ఇన్ఛార్జీలుగానే ఉంటాం, పార్టీ ఆదేశించిన ప్రతి కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతాం, పార్టీ కోసం పనిచేస్తాం, కానీ ఇన్ఛార్జి బాధ్యతలు మాత్రం అక్కడ నుండి తప్పుకునే అవకాశం ఏమాత్రం లేదు, ఖచ్చితంగా ఇన్ఛార్జిగా కొనసాగుతూనే పార్టీ నిర్ణయాలు పాటిస్తారని కూడా కొంతమంది తెగేసి చెప్తున్నారనేది మనకున్న సమాచారం. మరి దీనిపైన పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, మరి ఏ విధంగా వాళ్ళని నచ్చజెప్పి ఇన్ఛార్జీలని జిల్లా అధ్యక్షులుగా, జిల్లా అధ్యక్షుల్ని రాష్ట్ర స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఉన్న వ్యక్తుల్ని నియోజకవర్గ ఇన్ఛార్జీలు సామాజిక వర్గాల వారీగా క్రోడీకరించుకుని మరి ఏ విధంగా అంచనా వేస్తారో చూడాలి. ఇవాళ రేపట్లో పవన్ కళ్యాణ్ గారు వాటిపైన కొంత కసరత్తు పూర్తి చేసి మరి ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టారు కదా, మీటింగ్లో ఉన్న సారాంశం కూడా ఇవాళ రేపట్లో కాస్త సమాచారాన్ని ఆ పార్టీ కీలక నాయకులు బయటకు ఇచ్చే అవకాశం ఉంది. ఆ నిర్ణయాలు ఏమున్నాయి, ఏం చెప్పారు, ఏమి చేయాలనుకున్నారు జనసేన పార్టీ ఈ రాష్ట్రంలో అనేది మరి ఇవాళ రేపట్లో వచ్చే అవకాశం ఉంది. మరి ఏ విధంగా నిర్ణయాలు తీసుకున్నారో మళ్ళీ ఎంటీవీ ద్వారా మీకు ప్రత్యేకంగా ఎక్స్క్లూజివ్ పాయింట్స్ మళ్ళీ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.